శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 62వ శ్లోకము. ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూపా ధర్మాధర్మ వివర్జిత విశ్వరూపా జాగరిణీ స్వపంతి తైజసాత్మికా. ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూపా ఈ నామము వాక్సిద్ధికి, తొడల కండరాల నొప్పిని తొలగించుకోవడానికి. ధ్యానము, ధ్యానము చేసేవాడు, అతని లక్ష్యము, ఈ మూడింటిని కలిపి త్రిపుటి అందురు. ఈ త్రిపుటి స్వరూపము తానే అయ్యి సాధకులకు జ్ఞానమును అందించు లలితామాతకు నమస్కారము. ధర్మాధర్మ వివర్జిత ఈ నామము మహాదారిద్ర్యాన్ని తొలగించుకొని సర్వ సంపదలు పొందడానికి, స్వగృహయోగం కలగడానికి. ధర్మము అధర్మములకు అతీతురాలైనది, ధర్మాధర్మముల బంధాలు అంటనిది అయిన నిర్గుణ పరబ్రహ్మ స్వరూపురాలు అయిన లలితామాతకు నమస్కారము. విశ్వరూప ఈ నామము విదేశాలలో విద్యనభ్యసించాలనే కోరిక నెరవేరడానికి. చరాచర ప్రపంచమంతా తానే అయి తనకీ విశ్వమునకు భేదము లేనిది అయిన లలితామాతకు నమస్కారము. జాగరిణి ఈ నామము డబ్బు తీసుకుని తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టేవారి నుండి మన సొమ్ము మనకు రావడానికి. నేను, నావారు, పరాయివారు అనే భేదభావమును సాధకులకు తొలగించి సుఖదుఖాలు అనే మాయ నుండి బయటపడవేసి చరాచర ప్రపంచమంతటినీ తన చల్లని చూపులతో రక్షించు లలితామాతకు నమస్కారము. స్వపంతి ఈ నామము చెడ్డ కలలు రాకుండా ఉండడానికి, మంచి కలలు రావడానికి, దుస్వప్న ఫలాలు నశించి సుస్వప్న ఫలాలు లభించడానికి. స్వప్నాల వల్ల వచ్చే దుష్ఫలితాలను తొలగించి మంచి ఫలితాలను అందించు జీవులకు అతీతురాలు అయిన చైతన్య స్వరూపిణి అగు లలితామాతకు నమస్కారము. తైజసాత్మిక ఈ నామము కంటి రోగాలను తొలగించుకోవడానికి. స్వప్నావస్థను పొందిన జీవుల అందరి ఆత్మల స్వరూపుడైన హిరణ్యగర్భుడు అనగా బ్రహ్మరూపంలో సృష్టిని నిర్వహిస్తున్న లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.